హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు విఎస్ రైతు నేస్తం ఛానల్. రైతన్నలు ఈ రోజు మనమైతే కారేపల్లి మండలం మూడుతండ గ్రామంలో అయితే ఉన్నామండి. త్రిబుల్ ఎస్ మందు వాడిన రైతు దగ్గర మనమైతే మన మందు ఏ విధంగా పనిచేసింది ఫీడ్బ్యాక్ తీసుకుందామని రావడం అయితే జరిగింది. అసలు మన త్రిబుల్ ఎస్ మందు రైతు ఎప్పుడు వాడారు, అలాగే ఎన్ని ఎకరాలు వాడారు మనమైతే తెలుసుకుందామండి. నమస్కారం అన్న, పేరేంటన్నా?
నమస్కారం. మూడు బొయిలాలు, మూడు తండ, నాలుగు ఎకరాల పత్తి.
నాలుగు ఎకరాలు వేసుకున్నారు పత్తి. అయితే త్రిబుల్ ఎస్ మందు ఏ రోజు కొట్టారన్నా?
తొమ్మిదో తారీఖు కొట్టాము.
తొమ్మిదో తారీఖు కొట్టారు. అంటే ఈ రోజు ఆగస్టు పదహారో తారీఖు, అంటే ఒక ఐదు రోజులు అయింది, ఆరు రోజులు, ఐదు ఆరు రోజులు అయింది.
ఐదు ఆరు రోజులు అయింది.
ఏ విధంగా పనిచేసిందన్న?
గ్రోతింగ్ బాగుంది. పేనుబంక, తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి మొత్తం పోయి ఇప్పుడు క్లియర్గా ఉంది.
ఇప్పుడైతే క్లియర్గా అయితే ఉంది. గ్రోతింగ్ ఏ విధంగా అనిపించింది?
ఎదుగుదల కూడా బాగా వచ్చింది. సైడ్ బ్రాంచెస్ వచ్చింది.
ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మందు?
రైతు మిత్ర ఖమ్మం,
ఖమ్మం రైతు మిత్ర కాలు ఒడ్డుదా?
కాలువ ఒడ్డు రైతు మిత్ర.
సో కాలు ఒడ్డు దగ్గర తీసుకొచ్చారు. ఎన్ని ఎకరాలు కొట్టారు?
మేము నాలుగు ఎకరాలు కొట్టాము.
నాలుగు ఎకరాలు కొట్టారు. రిజల్ట్ మీకు ఏమైనా నచ్చిందా మరి?
రిజల్ట్ బాగానే ఉంది.
రిజల్ట్ బాగానే ఉంది, రైతులు కొట్టుకోవచ్చు.
రైతులు కొట్టుకోవచ్చు అందరూ.
అయితే త్రిబుల్ ఎస్ మందులు ఏంటంటే మన రసం పీల్చే పురుగులు ఉన్నాయి కదా, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి, పచ్చ క్లియర్ అయినాయి.
అన్నీ క్లియర్ అయినాయి.
దాంతోపాటు ఇప్పుడు పురుగులో మన పూత వస్తుంది కదా, చూడండి ప్రజెంట్ చూసుకోవచ్చు. పూతలో వచ్చేసి కొన్ని కొన్ని పురుగులు అయితే వస్తున్నాయండి. వాటికి కూడా వచ్చేసి త్రిబుల్ ఎస్ మందు అనేది నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్కసారి కాదు, మీరు ఇంకోసారి కూడా ఈ మందు కొట్టుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా వచ్చింది కదా, నెక్స్ట్ టైం కొట్టుకుంటే ఇంకా గ్రోతింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు మీరు దీని తర్వాత ఏమైనా మందులు స్ప్రే చేసుకున్నారా?
ఏం చేయలేదు, వారం అయింది, ఇప్పుడు దాకా బాగానే ఉంది రిజల్ట్.
ఏం చేయలేదు, ఇది వారమే ఇప్పుడు దాకా బాగుంది. సో రైతులైతే ఈ మందుని కొట్టుకోవచ్చు, రైతులైతే కొట్టుకోవచ్చు కదా ఈ మందుని.
కొట్టుకోవచ్చు.
సో రైతన్నలు మీరైతే చూసి
వారం పది రోజుల దాకా ఏ ఇతర మందులు ఏది కూడా అవసరం లేకుండా
సో రైతన్నలు మీరైతే చూడండి, కింద నుంచి చూసి మనకైతే బ్రాంచెస్ అయితే రావడం అయితే జరిగిందంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు. అదే విధంగా పూతలో కూడా మనకైతే పురుగు కూడా కనిపించట్లేదు, మీరు చూసుకోవచ్చు. ఒకసారి ఇటు రండి, పూత కనిపిస్తుంది కదా. సో దీంట్లో కూడా మనకైతే పురుగు కూడా లేదు కాబట్టి ఈ మనం ప్రజెంట్ చూసిన పత్తి చేను ఏదైతే ఉందో ప్రజెంట్ చూసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. దాంతోపాటు గూడ రావడం కూడా చాలా తక్కువ అవుతుందండి. కొన్ని వర్షాలకు వచ్చేసి ఈ పూత అనేది కింద రాలుతుందని రైతులు అయితే చెప్తున్నారు. అసలు రైతు మిత్ర నుంచి తీసుకొచ్చిన తర్వాత మందు అయితే చాలా బాగా పనిచేసింది కదా.
బాగా పని చేసింది.
సో రైతులు కొట్టుకోవచ్చు ఈ మందుని.
వాడుకొని చేసుకోవచ్చు.
సో రైతన్నలు ఇప్పుడు దాకా ఎవరైతే వీడియో అయితే చూసారో వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.